మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ఓం శుభంకర్యే నమః. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరములో ఈ యొక్క మకర రాశి వారికి పౌర్ణమి తరువాత శుభమైనటువంటి ఫలితాలు బాగా గోచరిస్తున్నాయి. చాలా మందికి ఒక డౌట్ అయితే ఉంది, మకర రాశి జాతకులకి ముఖ్యంగా గోచారము చాలా మంచి ఫలితాలను చూపిస్తోంది. అనేక అనేక పంచాంగాలలో మేము చూసినా, ఎవరెవరు చెప్పినా మేము విన్నా అందరూ కూడా సత్ఫలితాలే సూచిస్తున్నారు, కానీ మాకు జరగట్లేదు అనేటువంటి ఒక భావనలో చాలామంది ఉన్నారు. యథార్థముగా అది సత్యమైనప్పటికీ కూడా ఇక్కడ మీరు ఒక విషయాన్ని గమనించాలి. గోచార ఫలితము ఒక నలభై శాతం మాత్రమే మానవాళి మీద ప్రభావం చూపుతుంది. స్వజాతకము కూడా యాభై శాతానికి మించదు. పూర్వజన్మ కర్మ ఫలితం ద్వారా నడుస్తూ ఉంటుంది. అయినప్పటికీ అన్ని రాసుల వారికి ఇంచుమించుగా అలా వెళుతోందండి, కానీ మకర రాశి జాతకులకి అలా వెళ్ళట్లేదు అని చాలామంది మాకు కామెంట్ రూపంలో కానీ పర్సనల్గా కలిసినప్పుడు కానీ చెప్తూ వచ్చారు. నేను వాళ్ళందరికీ నేను చెప్పిన విధానాన్ని మీకు ఈరోజు చెప్తున్నాను. నేను అనేది ఏంటంటే, మకర రాశి వాళ్ళు వాళ్ళు ప్రయత్నపూరితముగా వాళ్ళకు వచ్చేటువంటి కొన్ని అవకాశాలని సద్వినియోగపరుచుకుంటే బాగుంటుంది. కొంతమంది మకర రాశి జాతకులు మొండితనంగా ఉంటారు. సహజంగా ఆ రాశి యొక్క లక్షణమే అటువంటిది. బయటికి కనిపించేది ఒకటి, లోపల జరిగేది మరొకటి. తొందరగా నిజాన్ని ఒప్పుకోవటం కానీ, నిజాన్ని చెప్పటానికి కానీ, మన అనుకుని షేర్ చేసుకుంటాం కానీ చాలా తక్కువగా ఉంటుంది మకర రాశి జాతకులలో. ఉన్న ద్వాదశ రాశులలో ఒకటి నుంచి పన్నెండు వరకు ఇటువంటి లక్షణాలు ఎవరికి తక్కువగా ఉంటాయండి అంటే కంపల్సరీ మకర రాశి జాతకులకి పన్నెండో నెంబర్ వేయచ్చు. అంతకన్నా మించి నెంబర్ లేదు కాబట్టి. ఎందుకంటే సహజంగా వాళ్ళు అలాగే ఉంటారు. ఇక్కడ వీళ్ళ దగ్గర ఇంకొక కోణం కూడా ఉంటుంది. వీళ్ళు ఇష్టపడినా చెప్పాలనుకున్నా ఎదుటవాడు ఎంత మూర్ఖుడైనా, ఎదుటవాడు ఎంత మన మాట వినకపోయినా, ఎదుటవాడు పట్టించుకోకపోయినా చెప్తారు. ఈ రెండు లక్షణాలు మకర రాశిలో ఉంటాయి. కాబట్టి గోచార ఫలితాలు మనకి కనిపించినా కూడా కనిపించలేదు అనేటువంటి భావనలో ఉంటాం. ఫర్ సపోజు మనం ఒక హైవేలో వెళుతున్నాం, మనకి అయ్యా మీ నుంచి ఎవరికో ప్రమాదం ఉన్నది అని చెప్పాం. మనం అన్నాం మకర రాశి జాతకుల నుంచి ప్రమాదం ఉన్నది అని. వీడు చాలా నెమ్మదిగా ఇరవైలో కారు తీసుకుని వెళుతున్నాడు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఉదాహరణకి చెప్తున్నాను. అప్పుడు వీళ్ళు వెళుతున్నటువంటి కారు ఏదో ఒక దానికి, ఒక స్తంభానికో ఒక వాహనానికో ఢీకొంది. వీళ్ళు వాళ్ళతో చర్చలు చేస్తూ అక్కడ ఉండిపోయారు. మకర రాశి జాతకుడు కారు నుంచి దిగి అటుపక్క ఇంకొక మేషరాశి జాతకుడితోనో ఎక్స్ రాశి జాతకుడితో డిస్కషన్స్ చేస్తూ నుంచుండిపోయాడు. వీడి వెనకాల ట్రాఫిక్ అంతా ఆగిపోయింది మకర రాశి జాతకుడి వెనకాల. ఈ యొక్క ట్రాఫిక్లో ఒక అంబులెన్స్ ఉంది. ఆ అంబులెన్స్లో ఒక వృద్ధురాలికి ఏదో అపాయం ఉంది, త్వరగా హాస్పిటల్కి తీసుకువెళ్ళాలి. ఇక్కడేమో ఈ గొడవ క్లియర్ అవ్వట్లేదు, ట్రాఫిక్ క్లియర్ అవ్వలేదు. లేకపోతే నీ నుంచి ఎవరికో నష్టము జరుగుతుంది అన్నాం, నేనేం చేశాను నష్టం అంటాం. ఆ ట్రాఫిక్లో ఇరుక్కుపోతే ఆ ఉద్యోగస్తుడికి ఉద్యోగ ప్రయత్నం కోసం వెళ్తున్న వాడికి సమయం మించిపోయిందని ఇంటర్వ్యూ పోవచ్చు. ఈ వృద్ధురాలి ప్రాణానికి హాని కలగచ్చు, ఇంకొకరికి ఏదైనా ధన నష్టం కలగచ్చు, ఒకరికి ఫ్లైట్ నష్టం కలగచ్చు, ఒకరికి ప్రయాణం ఆలస్యం అవ్వచ్చు, ఒకరికి ఆకలి బాధ కలగచ్చు. ఇవన్నీ మకర రాశి వాడికి బ్యాక్గ్రౌండ్లో జరిగిన చరిత్ర. వాడికి తెలియదు. వాడు అదంతా క్లియర్ చేసుకుని సర్లే ఇన్సూరెన్స్ వాడితో మాట్లాడి నేను నీకు ఫోన్ చేస్తాను అని చెప్పి సింపుల్గా ఒక మాట చెప్పి వాడు వెళ్ళిపోతాడు. వెనకాల మన నుంచి కష్టపడిన వాళ్ళ కష్టం మనకి తెలియదు. ఆనందం అయితే ఎవరో పడరు కదా, ఊరికనే కారులో ఏసీ వేసుకుని హైవే మీద కూర్చుందామండి అనే అంత పిచ్చి వాళ్ళు ఉండరు కదా. కాబట్టి తెలుసో తెలియకో మనం కొన్ని ప్రమాదాలను చేస్తూ ఉంటాం, కొన్ని విపత్తులను చేస్తూ ఉంటాం. ఇలాగా గోచారమురీత్యా కూడా మనకి కనిపించేటువంటి ఒక సదవకాశాన్ని జార విడుచుకుంటున్నారు మకర రాశి జాతకులు అని నేను చెప్పటంలో ఎటువంటి సందేహము పడట్లేదు. కాబట్టి కొంత పరమాత్మ మీద అన్నీ వదిలేయకుండా వచ్చినటువంటి అవకాశాలని, వచ్చినటువంటి కాలాన్ని సద్వినియోగపరచుకోండి. చల్ ఉడికేదాకా ఉన్నాం, చల్లారేదాకా మనం లేకపోతే నోరు కాలుతుంది. కాబట్టి కొంత ఓపికతో ఉండండి. ఈ యొక్క మాసము మరింత విశేషమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. ఉద్యోగ ప్రయత్నము మాత్రము మానకండి. చాలామంది ఉద్యోగ ప్రయత్నాలను చేస్తూ మానేస్తున్నారు. ఆ దొరకదు సార్, ఇంకింతే, మా బతుకులు ఇంతే అని.
మీ బతుకులు ఇంతే కాదు, మీరు ఇంతే అనుకుంటే ఇంతే, ఇంతకింతై అని మీరు ప్రయత్నం చేయండి, తప్పనిసరిగా దొరుకుతుంది. అలాగే ఆహార వ్యవహార నియమాలను కూడా పాటించాలి. రాహు పీడితమైనటువంటి బాధలు కొన్ని ఉన్నాయి, అవి కక్కలేక మింగలేక ఉంటాయి. కాబట్టి శరీరములో కొన్ని మార్పులు వస్తాయి. చర్మ వ్యాధులు కానీ, రక్త ప్రసరణ సమస్యలను కానీ, నరాలకు సంబంధించినటువంటి సమస్యలు కానీ ఆరోగ్యంలో వస్తాయి. ఇటువంటి మకర రాశి జాతకులు తప్పనిసరిగా గోమాతని పోషించాలి, గోమాతని పూజించాలి. గోవుకి ఎంతో కొంత మీ సంపాదనలో కొంత భాగాన్ని రుసుముని చెల్లిస్తూ దాని యొక్క అనుగ్రహాన్ని పొందాలి. అలాగే శివారాధన మంచిది. ఈ యొక్క దేవీ నవరాత్రుల్లో శతచండీ యాగం మన పీఠంలో జరుగుతోంది. కుదిరితే తప్పనిసరిగా శతచండీలో పాల్గొని అమ్మ దయని పొందండి. గోమాతని పూజించండి. గోమాత అష్టోత్తరాన్ని బాగా ప్రాక్టీస్ చేయండి, చదవండి. సదా గోమాతని స్మరిస్తూ ఉండండి. విజయం వరిస్తుంది మకర రాశి వారికి. జై శుభంకరి. సర్వే జనాః సుఖినో భవంతు.